Hi friends, welcome to A S T Times. Friends, రాష్ట్రంలో ఉండే రైతులందరికీ రాష్ట్ర ప్రభుత్వం వారు భారీ శుభవార్త చెప్పారండి. సో రైతుల ఖాతాల్లో ఇవాళ లేదా రేపు రాష్ట్ర ప్రభుత్వం వారు డబ్బులను జమ చేయనున్నారండి. సో ఒక ఎకరం ఉంటే వారికి పదివేలు, రెండు ఎకరాలు ఉంటే వారికి ఇరవై వేలు. సో ఇక ఎకరానికి సంబంధించి ఎన్ని ఎకరాలు ఉంటే వారికి అన్ని ఎకరాల పదివేల రూపాయల డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం వారు వేస్తున్నారండి. సో అది ఎందుకు వేస్తున్నారు, ఏ కారణం చేత వేస్తున్నారు, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే వేరే వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది పంపించడం జరుగుతుందండి. సో ఇకపోతే రాష్ట్రంలో ఉండే పదిహేను వేల రెండు వందల నలభై ఆరు మంది రైతులకు చెందిన పదిహేను వేల ఎనిమిది వందల పద్నాలుగు ఎకరాల్లో పంట నష్టం జరిగిందని రాష్ట్ర ప్రభుత్వం వారు నిర్ధారించారు. ఎకరానికి పదివేల రూపాయల చొప్పున పదిహేను పాయింట్ ఎనభై ఒక్క కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం వారు చెల్లించనున్నారు. సీసీ అనుమతితో ఇవాళ లేదా రేపు రైతుల ఖాతాల్లో డబ్బులను జమ చేయనున్నట్లు అధికార వర్గాలు తెలిపాయండి. అయితే యాభై వేల ఎకరాల్లో పంట నష్టం జరిగిందని ప్రతిపక్షాలైతే ఆరోపిస్తున్నాయి. సో రాష్ట్రంలో ఉండే రైతులందరికీ ఒక్కో ఎకరానికి చొప్పున పదివేల రూపాయల చొప్పున డబ్బులైతే రాష్ట్ర ప్రభుత్వం వారు విడుదల చేయనున్నారండి. సో ఎవరైతే నష్టపోయారో వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే రానున్నాయి, అందరికీ రావు. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.